పుస్తకం పేరు వంశీకి నచ్చిన కథలు. కథ చూపు. సంకలనం Vamsy. Chupu doctor M Harikishan. Carrier bag భుజానికి తగిలించుకుని ఎయిట్ సీటర్ ఆటోలో డ్రైవర్ పక్కన ముందు సీట్లో కష్టపడి సర్దుకున్నా. వెనక సీట్లన్నీ లేడీస్ స్టాఫ్తో నిండిపోయి ఉన్నాయి. ఆటో దడదడదడ శబ్దం చేస్తూ ముందుకు పోసాగింది. కూర్చోటం కష్టంగా ఉంది. ఒక్క డ్రైవర్ మాత్రమే కూర్చునే సీట్లో నలుగురం ఇరుక్కున్నాం. దాదాపు ప్రతిరోజూ ఇలాగే గంట ప్రయాణం చేయాలి. బస్సెక్కితే మెయిన్ రోడ్డు మీద దించెళతాది. అక్కడ్నుంచి ఊరు చేరడానికి మూడు కిలోమీటర్లు మట్టి రోడ్డు మీద నడిచి వెళ్ళాలి. ఇది చేతగాకపోతే ఆటోనే గతి. ఆ దడదడల్లోనే ఆటోలోని టేప్ రికార్డు ఓలమ్మీ తిక్కరేగిందా, ఒళ్ళంతా తెమ్మిరెక్కిందా అంటూ తన శక్తినంతా ప్రయోగిస్తూ ప్రయాణికులను మైమర్పించడానికి ప్రయత్నిస్తుంది. ఎదురుగా వాహనాలు వస్తున్నాయి. బస్సులు, జీపులు, లారీలు, ఆటోలు, కార్లు దూసుకుపోతున్నాయి. వెనుక నుంచి ఎర్రటి కారు మమ్మల్ని దాటుకుంటూ ముందుకు పోయింది. దాన్ని చూడగానే మా తమ్ముడి కారు కళ్ల ముందు మెదిలింది. మళ్లీ మనసంతా అవే ఆలోచనలు, వద్దనుకున్నా కమ్ముకుంటూ. వారం రోజులుగా ఎవరికీ చెప్పుకోలేక లోలోపలే కుమిలిపోతూ, వాడితో నన్ను పోల్చుకుంటూ గిల్టీగా ఫీలవుతూ, నా అశక్తతను గుర్తు చేసుకుంటూ మనసుని అదుపులో ఉంచుకోలేక పడుతున్న బాధ, ఎవరిమీద చూపించాలో తెలియని కోపం, అసహనం. తమ్ముడి కొడుకు మొదటి పుట్టినరోజుకి హైదరాబాద్ పోయినప్పటి సంఘటనలన్నీ వద్దనుకున్నా పదే పదే గుర్తుకు రాసాగాయి. అన్నా, ఎలా ఉన్నాయి అరేంజ్మెంట్స్ అన్నాడు కిరణ్ హోటల్ కింద ఫ్లోర్లో ఉన్న రెస్టారెంట్లో ఫంక్షన్ ఏర్పాట్లను చూపిస్తూ. బావున్నాయిరా, మీల్స్ ఎంత? చుట్టూ చూస్తూ అడిగాను. Plate two twenty rupees, drinks.
Sample complete. Ready to continue?